Hi friends, welcome to vedha tailors. ఈ రోజు వీడియో ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ ప్రాబ్లం గురించి అండి. ఈ ఫ్రంట్ పార్ట్ ప్రాబ్లం వచ్చేసి మనకు ఇక్కడ చెస్ట్ భాగంలో గీతలాగా వచ్చేస్తుంది, అంటే ఇట్లా లాగినట్టుగా ఉంటుంది అని చెప్పి మనకు డౌట్స్ అనేవి అడుగుతున్నారండి. వాట్సాప్ లో ఒకళ్ళు పిక్ కూడా పెట్టారు దీని గురించి. అయితే మనకి ఇక్కడ చెస్ట్ భాగంలో పట్టేస్తుంది అంటే ఒక్క చోట కాదండి, ఒక 2-3 ప్లేస్లలో మనకి మిస్టేక్ చేయడం వల్ల ఇక్కడ గీత లాగా వచ్చేస్తుంది. ఓకేనా? చంక భాగం నుంచి ఫస్ట్ హుక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ వరకు గీత లాగా వచ్చేస్తుంది. సో మనకి ఇక్కడ ఎందుకు వస్తుంది, అసలు మిస్టేక్ ఎక్కడ చేసినాము అంటే ఎక్కడ చేసినాం అనేది కూడా డౌట్ ఉంటుంది. మెడ వైపు చేసుకున్నామా, చంక వైపు చేసుకున్నామా అనేది. సో ఇక్కడ మిస్టేక్ ఎక్కడ చేస్తున్నాము ఏంటి అనే దాని గురించి ఈ రోజు వీడియోలో మీకు క్లియర్ చేస్తానండి. ఆ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయండి. అలాగే వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ ఫ్రంట్ పార్ట్ లో గీతలాగా రాకుండా ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఫ్రంట్ పార్ట్ లో పట్టేస్తుంది అంటే ఇక్కడ ఒక్క రీజన్ కాదండి, ఒక 4-5 రీజన్స్ ఇక్కడ బేస్ అయి ఉంటాయి అన్నమాట. నేను ఫస్ట్ నుంచి కూడా ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను ఏంటి అంటే చంక భాగం ఇదిగోండి, చంక డౌన్ ఎంత తీసుకుంటున్నారు అని చెప్పి నేను ఫస్ట్ నుంచి కూడా 6 ఇంచెస్ తీసుకోవాలి అని చెప్తున్నాను. ఓకేనా? ఇది మనకు చిన్న సైజు పెద్ద సైజు అనేది ఏం లేదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా 6 ఇంచెస్ అనేది డౌన్ తీసుకోవాలి అని చెప్పి. ఓకేనా? అయితే మీరేం చేస్తున్నారు కొంతమంది అంటే 5.5 ఇంచెస్ అనేది తీసుకుంటున్నారు. ఓకేనా? అయితే ఏంది వీళ్ళు నేను చెప్పిన ప్రకారంగా నడుము లూజు ప్రకారంగా మొత్తం కుట్టేస్తున్నారండి కంప్లీట్ గా. కాకపోతే చంక డౌన్ మాత్రం 5.5 పెట్టినామండి, వాళ్ళ ఆది బ్లౌజ్ లో 5.5 ఉంది అందుకోసం 5.5 పెట్టినాము అంటున్నారు. అంటే ఇప్పుడు మీరు కుట్టేది ఆది బ్లౌజ్ లో నుంచి కుట్టినప్పుడు ఆ ప్రతి ఒక్కరు కూడా ఆది బ్లౌజ్ లో నుంచి వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే నడుము లూజు ప్రకారంగా కుట్టినప్పుడు చంక డౌన్ 6 ఇంచెస్ పెట్టాలి ఏ సైజ్ అయినా కూడా. ఇక్కడ ఒకటి పొరపాటు అనేది చేయకండి. ఇది వచ్చేసి మనకు ఒకటో పాయింట్. ఓకేనా? చంక డౌన్ అనేది ఖచ్చితంగా 6 ఇంచులు తీసుకోండి. ఒకవేళ నడుము లూజు 22 ఉంది 23 ఉంది అన్న వాళ్ళకి మాత్రమే ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు తగ్గించండి అంతే. ఓకేనా? ఎవరికైనా 6 ఇంచులు సరిపోతుంది. ఒకటో పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి మనకు చంక రౌండ్ ఎట్లా తీసుకుంటారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఏం చెప్పినాను ఫస్ట్ నుంచి కూడా మనకి 30 కంటే చిన్న సైజు ఉన్న వాళ్ళకి చంక రౌండ్ 1.25 ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా? 30 కంటే పెద్ద ఉందనుకోండి నడుము లూజు, వాళ్ళకి 1.5తోని మార్కింగ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఓకేనా? అయితే ఇప్పుడు ఇక్కడ పొరపాటు ఏం చేస్తున్నారు అంటే పెద్ద సైజ్ అండి, ఇప్పుడు నడుము లూజ్ ఏమో ఒక 34 అట్లా ఉందనుకోండి, వాళ్ళకు 1.5తో రౌండ్ అప్ చేయాలి కదా. వాళ్ళు ఏంటంటే 1.25తో రౌండ్ అప్ చేసుకున్నారు అనుకోండి, అక్కడ కూడా మీకు పట్టేసినట్టు అవుతుంది, లూజ్ అవుతుంది, తేడి బేడి వచ్చేస్తుంది మొత్తం. ఏంటంటే మనకు చిన్న సైజు ఉన్నప్పుడు చంక రౌండ్ చిన్నగా తీసుకోవాలి, కొంచెం పెద్ద సైజు ఉంది అంటే మనకు ఖచ్చితంగా 1.5తోని రౌండ్ అప్ అనేది తీసుకోవాలి. లేదు మాకు హెవీ సైజ్ ఉంది అనుకుంటే ఇంకొక పావించు కూడా పెంచొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ తగ్గించొద్దు, ఎట్టి పరిస్థితుల్లో తగ్గించొద్దండి, మొత్తం పట్టేసినట్టు అయిపోతుంది, చంక భాగం పట్టేస్తుంది, చెస్ట్ పట్టేస్తుంది, మొత్తం పట్టేస్తుంది అంతా కూడా. ఇక్కడ ఒకటి రెండో పాయింట్ అనమాట, మనకేంటి చంక రౌండ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇప్పుడు చెస్ట్ భాగంలో చాలా మందికి ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు ఇది హుక్సులు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వరకే హుక్సులు ఉన్నాయి అనుకోండి, ఈ హుక్స్ నుంచి చంక వరకు ఈ విధంగా గీతలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లా పట్టేస్తుంది అనమాట. ఓకేనా? మాకు ఇట్లా ఫోటో కూడా పెట్టిరు వాట్సాప్ లో, ఇట్లా పట్టేస్తుంది అని చెప్పి. అందుకోసం ఇక్కడ ఏంటి అంటే మీకు ఇక్కడ నెక్ డౌన్ ఎంత తీసుకున్నారు అనేది చూసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి కూడా వీడియోస్ లో చెప్తున్నాను, చిన్న సైజు బ్లౌజ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా 6 ఇంచుల నెక్ డౌన్ అనేది పెట్టాలి. మీకు ఒకవేళ వాళ్ళ ఆది బ్లౌజ్ లో 5.5 ఉన్నా సరే అండి, మీరు 6 ఇంచులు పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు పట్టేస్తుంది మాకు అని చెప్పే కదా వాళ్ళు బ్లౌజ్ ఇచ్చిండ్రు. మీరు దాంట్లో ఉన్న ప్రకారమే నెక్కు తీసేసుకున్నారు అనుకోండి, మళ్ళీ పట్టేస్తుంది కుట్టిన బ్లౌజ్ కూడా. అందుకోసం ఏంటంటే చిన్న సైజు బ్లౌజ్ ఉన్న వాళ్ళకు 6 ఇంచులు, లేదు అంటే 6.5 ఇంచులు కూడా పెట్టేసుకోండి, మీకు ప్రాబ్లం ఏముండదు. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఇదిగోండి మనకు పై నుంచి 5.5నే పెట్టేసుకున్నాం అనుకోండి ఇక్కడ వరకు. ఓకేనా? ఇదిగోండి ఇట్లా తీసేసుకున్నారు. ఏమవుతుంది, ఇక్కడ చంకరౌండ్ అనేది చాలా చిన్నగా అయిపోతుంది, వాళ్ళకు మొత్తం చిన్న పిల్లల్లాగా అయిపోతుంది, మొత్తం పట్టేసినట్టు ఉంటుంది నీడ. ఓకేనా? అందుకోసం ఏంటంటే ఇదిగోండి మనకు దాదాపుగా 6 తీసుకోండి, 6.5 తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? వాళ్ళు అయ్యో మళ్ళీ ఏమంటారో ఏమో అనుకోవద్దు మీరు. ఇదిగోండి 6.5 తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ రౌండ్ తిరగడంలో కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి. మనకు ఈ డౌన్ తీసుకోవడమే కాదు, మెడ రౌండ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటది. ఇప్పుడు ఇక్కడ చిన్న సైజ్ అయితే 2, ఇదిగోండి 2 ఇంచులు అనేది పెట్టుకున్నారు అనుకోండి. ఒకవేళ ఇటువైపున వచ్చేసరికి హాఫ్ ఇంచ్ పెంచండి మీరు. ఇదిగోండి 2.5 అనేది పెంచేసేయాలి, ఖచ్చితంగా పెంచాలి ఇది. తర్వాత ఒకవేళ మీరు పెద్ద సైజు బ్లౌజులకి ఏంటి 2.5 తీసుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఈ 2.5కి ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇదిగోండి ఇక్కడ 3 ఇంచులకు మార్కింగ్ చేయండి. ఓకేనా? ఇదేంటంటే మనకి ఇట్లా ఎవరికైతే పట్టేస్తుంది అని వాళ్ళు చెప్తారో వాళ్ళకి మీరు చేయాల్సింది ఏం లేదు, నెక్ డౌన్ పెంచాలి, నెక్ రౌండ్ తీయాలి. చూడండి ఒకసారి నేను రౌండ్ కూడా తీసి చూపిస్తాను. ఇదిగోండి సపోజ్ ఒక చిన్న సైజు బ్లౌజ్ అనుకోండి మీరు. ఓకేనా? ఇదిగోండి చూస్తున్నారు కదా మనకి ఎంత తగ్గిపోయింది, ఒరిజినల్ అనేది ఇక్కడ వరకు ఉంది. మనం ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవడం వల్ల మనకి మెడ రౌండ్ షేప్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది, కొంచెం అటు పెరుగుతుంది అనమాట. దీని వల్ల ఏంటంటే ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది, మరీ పట్టేసినట్టు కాకుండా కొంచెం లూజ్ వచ్చేస్తుంది. ఇదిగోండి రౌండ్ అప్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకేంటి చిన్న సైజ్ బ్లౌజ్. ఒకవేళ పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి దాదాపుగా ఇట్లా పట్టేస్తుంది అనే ప్రాబ్లం పెద్ద సైజు వాళ్ళకు ఎక్కువ మట్టుకు వస్తుంది. వాళ్ళకు కూడా మీరు ఒకసారి చెక్ చేయాలి నెక్ ఎంత ఉంది వాళ్ళ ఫ్రంట్ నెక్ అనేది. ఇదిగోండి వాళ్ళకు ఏంటంటే 6.5 పెట్టేసేయండి, పెద్ద వాళ్ళకు ఖచ్చితంగా 6.5 పెట్టండి. వీలైతే మీరు 7 ఇంచులు కూడా పెట్టండి, ప్రాబ్లం ఏం లేదు. పెద్ద వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఒళ్ళు అంతా కూడా పెద్దగా ఉంటది కదండి, అట్లాంటప్పుడు వాళ్ళకి పెద్దగా వేయాలి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ వచ్చి 2.5 తీసుకుంటాం కదా పెద్ద వాళ్ళకు, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు పెంచండి, హాఫ్ ఇంచు కూడా పెంచండి, ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి 3 ఇంచులకు పెట్టుకొని చూడండి, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ రౌండ్ అప్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి మనకి ఇక్కడ రౌండ్ అనేది ఈ విధంగా చేసుకోవడం వల్ల నెక్ బ్రాడ్నెస్ అనేది పెరుగుతుంది. ఇక్కడ అంటే డౌన్ పెరిగింది, బ్రాడ్నెస్ పెరిగింది కాబట్టి ఇక్కడ మంచిగా లూజ్ వచ్చేస్తుంది, వాళ్ళకు ఫిట్టింగ్ అనేది నీట్ గా ఉంటుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చింది అనుకోండి, ఇప్పుడు మేము చంక రౌండ్ కరెక్టే తీసినాము, నెక్ కూడా కరెక్టే తీసినాము, అయినా కూడా మాకు కొంచెం పట్టేస్తుంది అంటే మరీ అంత లాగలేదు, కొంచెం అంత టైట్ ఉంది అనిపిస్తే గనక ఇక్కడ డాట్స్ వేసుకునే దాంట్లో ఉంటదండి. మనకి చంక డాట్ హుక్సుల్ డాట్ అయితే కామన్ వేసేస్తాం, ప్రాబ్లం ఏముండదు. మెయిన్ డాట్ అనేది వేసుకుంటాం కదా, ఫర్ సపోజ్ చూపిస్తున్నా నేను. ఇదిగోండి డాట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉందనుకోండి. ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకైతే ఇట్లా పట్టేసినట్టయితే ఏం రాదు, మాక్సిమం పెద్ద వాళ్ళకే వస్తుంది అనుకోండి. ఈ స్టార్టింగ్ నుంచి ఇదిగోండి మనకు 2.75 ఇంచ్ అనేది పెద్ద వాళ్ళకి తీసుకుంటాం, ఓకేనా. తర్వాత డాట్ పొడవు ఎంత తీసుకుంటాం కామన్ గా 2.5 ఇంచులు అనేది ఎవరికైనా తీసుకోమని చెప్పినాను కదా నేను. ఇదిగోండి ఈ విధంగా డాట్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. అయితే ఈ డాట్ పొడవు 2.5 ఇంచులు వచ్చినప్పుడు కొంచెం పెద్ద వాళ్లకు ఒక పావించు పెంచొచ్చు అని నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. ఒకవేళ మీరు ఇక్కడ పావించు పెంచకపోవడం వల్ల కూడా వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇక్కడ మొత్తం పట్టేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ టైట్ అయింది కదా, ఇక్కడ టైట్ అయినప్పుడు ఏమైతే ఇక్కడ కూడా పట్టేస్తుంది, ఇక్కడ లూజ్ చేయాలి అంటే వాళ్ళకు కప్పు షేప్ అనేది పెంచాలన్నమాట. దానికోసం ఏంటంటే ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డాట్ అనేది ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ పై భాగంలో 2.5 ఉన్న దగ్గర ఇంకొక పావు ఇంచు పైకి పెంచండి, ఓకేనా. దీనివల్ల ఇదిగోండి మనకు డాట్ అనేది ఈ విధంగా వస్తుంది, ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. మనకు చూడనికి ఇక్కడ పావించు డిఫరెంట్ ఉంటది, కాకపోతే వాళ్ళకి ఇక్కడ కప్పు షేప్ అనేది పెరుగుతుంది. ఇక్కడ కప్పు షేప్ పెరిగి ఇక్కడ లూజ్ రావడం వల్ల నెక్ కూడా ఇది పై వైపున కూడా మంచిగా లూజ్ అనేది వచ్చేస్తుంది. ఈ టిప్స్ ఏంటంటే మనకు ఫస్ట్ నుంచి ఒకే మెథడ్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇట్లా ప్రాబ్లమ్స్ అనేది రాదండి. నేను ఏం చెప్తున్నాను, చంక డౌన్ తీసుకుంటున్నాం కదా, చంక డౌన్ మీరు తీసుకుంటున్నారు, ఇక్కడ పాయింట్ అనేది వదిలిపెట్టేస్తున్నారు. లేదు అంటే మెయిన్ డాట్ అన్న కరెక్ట్ వేయమన్నాడు కదా అని చెప్పి మీ డాట్ కరెక్టే వేస్తున్నారు. చంక డౌన్ అనేది 6 తీసుకునే దగ్గర 5.5 తీసుకుంటున్నారు. ఈ నెక్ ఇదంతా కూడా ఏ సైజ్ వాళ్లకు ఎంతెంత తీసుకోవాలి ఇదంతా కూడా మీరు ఒకసారి బాగా ఆ వీడియోని చివరి వరకు చూడండి. ఏ వీడియో మీరు చూస్తున్నారో దాని చివరి వరకు చూడండి, మీకు ప్రాసెస్ అనేది అర్థమైపోతుంది. ఇట్లా లూజ్ రావడం కానీ టైట్ రావడం కానీ అనేది ఏం జరగదు అనమాట, ఓకేనా. మనకి చెస్ట్ పట్టేస్తుంది అనడానికి ఇక్కడ ఏం మిస్టేక్ చేసిండ్రు అనేది ఇప్పుడు మీకు తెలిసిపోయింది కదా. అంటే మీకు ఏంటి మెయిన్ డాట్ లో పోగొట్టినరా లేదంటే ఈ చంక దగ్గర పోగొట్టిరా అనేది మీకు ఆటోమేటిక్ ఇక్కడ అర్థమైపోయి ఉంటుందండి మీరు చేసిన పొరపాటు ఏంటి అనేది. సో మీరు నెక్స్ట్ టైం కట్ చేసుకునేటప్పుడు ఇట్లాంటి పొరపాట్లు అనేది చేయకండి. ఏ సైజు వాళ్ళకు ఎట్లా చేసుకోవాలి మెజర్మెంట్ అనేది ఒకసారి క్షుణ్ణంగా చూసుకొని చేయండి, ఓకేనా. ఈ ప్రాబ్లం అనేది మీకు మళ్ళీ రాదు. వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.